ఈ నెలంతా కూడా యేసుక్రీస్తు పుట్టిన పుట్టుక యొక్క ప్రాధాన్యతను గురించి మనం తెలుసుకుంటున్నాం, ఆశీర్వాదం గురించి తెలుసుకుంటున్నాం. ఎవరి గురించో యేసయ్య పుడితే మనము ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి? ఎవరి గురించో యేసయ్య వస్తే మనం ఎందుకు సంతోషించాలి? మన కొరకు వస్తే మనం సంతోషించాలి, అంతే కదా. మన కొరకు రాకపోతే ఎవరి కొరకు వచ్చాడంటే కొంచెం సంతోషం అండి, కానీ నా కొరకే వచ్చాడు అన్నది మహా సంతోషము. హల్లెలూయా. నా కొరకే ఆయన పుట్టి ఉన్నాడు అన్నది చాలా ఆశీర్వాదకరము. యేసయ్య పుట్టడం కొరకు, యేసయ్య పుట్టడం వలన, యేసయ్య ఈ భూమి మీద ఆయన చేయాల్సిన కార్యం చేయడం కొరకు టోటల్గా పరలోకం అంతా కూడా భూమి మీద పనిచేసిందండి. మరొకసారి నేను చెప్తాను, యేసయ్య ఈ భూమి మీద పుట్టడానికంటే ముందు, యేసయ్య ఈ భూమి మీద పుట్టడానికి, యేసయ్య ఈ భూమి మీద జీవిస్తున్న రోజులు పరలోకము కంప్లీట్గా భూమి మీదనే ఉంది, భూమి మీదనే పరలోకము ఉంది. అందుకనే యేసయ్య ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మత్తయి సువార్త చూద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం అండి. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. అందరూ చెప్దాం, యేసయ్య రావడంతోనే, యేసయ్య పుట్టడంతోనే పరలోక రాజ్యము ఈ భూమి మీదకి వచ్చింది. పరలోక రాజ్యం ఎక్కడికి వచ్చింది? ఈ భూమి మీదకి వచ్చింది. పరలోక రాజ్యం అంటే ఏంటో కాదు, పరలోక రాజ్యం అంటే యేసుక్రీస్తు ఎక్కడ ఉంటాడో అదే పరలోక రాజ్యము. మనము మన మైండ్లో రిజిస్టర్ చేసేసుకుందామండి. మన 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 మైండ్లో, మన మనస్సులో, మన హృదయంతరంగాల్లో మనం ఫిక్స్ అయిపోదాం. ఏంటంటే యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని రాజ్యము. యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని రాజ్యము. కారణం ఏంటంటే యేసయ్యకు ఆ రాజ్యము ఎవరో ఇస్తే రాలేదు. యేసయ్యకు ఆ రాజ్యము ఎవరి దగ్గర నుంచో అరువు తెచ్చుకోలేదు, ఎవరి దగ్గర నుంచో దొంగలించి తెచ్చుకోలేదు, ఎవరి దగ్గర నుంచో సంపాదించలేదు. యేసుక్రీస్తే ఆది అంతమై ఉన్నాడు. హల్లెలూయా. మొట్టమొదట ఆయన రాజ్యమే ఉంది, ఆయన రాజ్యమే ఉంది, చివరి వరకు ఆయన రాజ్యమే ఉంటుంది. కానీ ఆ రాజ్యం అంటే ఏంటి అంటే యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన రాజ్యము. అందరూ చెప్దాం, యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ, యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన రాజ్యం ఉంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టడానికి, యేసుక్రీస్తు ఈ భూమి మీదుగా పుట్టడానికి అందుకనే పరలోక దూతలు పనిచేశారు. యేసయ్య ఈ భూమి మీద పుట్టడానికి ఎవరు పనిచేశారు అంటే పరలోక దూతలు పనిచేశారు. ప్రభుకు స్తోత్రం. అందరూ చెప్పండి, పరలోక రాజ్యము, పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయనను స్తుతించే దూతలు ఉన్నారు, ఆయన కొరకు యుద్ధాలు చేసే దూతలు ఉన్నారు, ఆయన కొరకు పనిచేసేటువంటి పరిచారకులు ఉన్నారు. అంతకుమించి పరలోకంలో ఎవరు లేరండి, అంతకుమించి పరలోకంలో ఎవరు లేరండి. అయితే మొట్టమొదటిసారి దేవాది దేవుడు ఒక మనిషిని తయారు చేసి ఆ మనిషిని పరలోకంలో తనతో పాటు కూర్చుండబెట్టుకోవాలనుకున్నాడు. మనిషిని చేసి తనతో పాటు కూర్చుండబెట్టుకోవాలనుకున్నాడు. అందుకనే బైబిల్ స్పష్టంగా చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు. అంటే దాని అర్థం ఏంటంటే, నశించిపోకుండా నిత్య జీవం అంటే ఏదో అనారోగ్యం వెళ్ళిపోయి ఆరోగ్యం కలిగి ఉండడము, డబ్బులు లేకపోతే డబ్బులు రావడం కాదు. ఒక మనిషి అశాశ్వతమైనటువంటి అశాశ్వతమైనటువంటిది ఎప్పుడు పోతారో ఎప్పుడు ఉంటారో అని తెలియనటువంటి స్థిరము కాని మానవ జీవితంలో నుంచి దైవిక సంబంధమైన జీవితంలోకి రావడము కొరకు, దేవుని జీవితంలోకి రావడం కొరకు, దేవుని జీవంలోకి రావడం కొరకు దేవుడు మనిషిని చేసి ఉన్నాడు. ప్రభుకు స్తోత్రం. ఈరోజు యేసుక్రీస్తు నమ్మినటువంటి నీ జీవితంలో నువ్వు శాశ్వత కాలం ఉండే వ్యక్తివి, శాశ్వత కాలము దేవునితో ఉండే వ్యక్తివి. శాశ్వతంగా ఈ భూమి మీద ఉన్న, ఈ భూమిని విడిచిపెట్టిన శాశ్వత కాలము నువ్వు దేవునితో ఉండే వ్యక్తివి. ఎందుకు ఈ ఉదయకాల దినమున ఈ విషయాన్ని నేను చెప్తున్నానంటే, నువ్వు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ భూమి మీద చూస్తున్నటువంటి పరిస్థితులు, ఈ భూమి మీద కలుగుతున్న పరిస్థితులు, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు, వీటన్నిటిని బట్టి నీవు ఎవరో అన్న విషయాన్ని ఒక్కొక్కసారి మర్చిపోయి ఆ పరిస్థితులకు తగినట్టుగా నువ్వు మార్చబడుతూ ఉంటావు. కానీ మనము దేవుడు, అందరు చెప్తాం దేవుడు, దేవుని రాజ్యము, యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ ఏముంటుంది? యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ ఏముంటుంది చెప్పాలండి? దేవుని రాజ్యం ఎక్కడ ఉంటుంది? దేవుని రాజ్యం అంటే ఎక్కడ ఉంటుంది? యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని రాజ్యం ఉంటుందండి. దేవుని రాజ్యం ఎక్కడ ఉంటుంది అంటే యేసుక్రీస్తు ఉన్న చోట దేవుని రాజ్యం ఉంటుంది. ఓకేనా? ఇది మనం మర్చిపోకూడదు. ఏ ఏ ఉదయకాల దినమున ఏం నేర్చుకున్నాము అంటే యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని రాజ్యం ఉంది. ఆయన ఆయన దేవుడు కనుక ఆయన రాజ్యం ఉంది. యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? ఈరోజు యేసుక్రీస్తు ఇచ్చిన, యేసయ్య అంటే రక్షకుడు, ఆయన ఇచ్చిన రక్షణ నీవు ధరించుకొని ఉన్నావు. ఆ రక్షణ అనుభవంలోకి నువ్వు వచ్చి ఉన్నావు. యేసు నా ప్రభువు అని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవడం వల్ల ఆ రక్షణ నీకు అనుగ్రహించబడింది. అంటే ఇప్పుడు యేసయ్య నీ జీవితంలోకి, అంటే రక్షకుడు నీ జీవితంలోకి రక్షణ తీసుకొచ్చేసి ఆయన కూడా ఉన్నాడు. రక్షణ అనేది జస్ట్ ఏదో మనం వేసుకుని విప్పి ఇంకో డ్రెస్ వేసుకునేటువంటిది కాదు. రక్షణ అనేటువంటిది ఒక జీవితం. అది రక్షణ అనేది ఒక జీవితం, ఒక జీవన విధానం.
నీవు శిక్ష నుంచి తప్పించబడి, శాపము నుంచి తప్పించబడి, దేవుడు దేవుని ఆత్మకు నివాస స్థానమైనటువంటి రక్షింపబడిన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావు. క్రీస్తు అనగా అభిషక్తుడు. నువ్వు యేసు నా ప్రభు అని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవడం వలన నీకు రక్షణ వచ్చింది. రెండవది, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకోవడం వలన నీవు కంప్లీట్గా దేవునిలోకి వచ్చేసావు.